అంతరి బంధువయ భద్రాచల రామయ్య పశ్చిమ గోదావరి జిల్లా పెనుగొండ మండలం చెరుకువాడ గ్రామంలో చిట్టిరు వారి ఇది ఎందుకు కొలువై ఉన్న శ్రీ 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 కోదండ రామాలయం వద్ద శ్రీరామనవమి సందర్భంగా అందరి సహాయ సహకారాలతో సాంప్రదాయబద్ధంగా భారీ అన్నదాన కార్యక్రమం జరుగుతుంది ఈ కార్యక్రమం ఇప్పటి నుంచే కాదు ఎన్నో సంవత్సరాల నుంచి జరుగుతుంది అలాగే స్వామివారిని దర్శించుకోవడానికి మరియు స్వామివారి ప్రసాదాన్ని స్వీకరించడానికి భక్తులందరూ అధిక సంఖ్యలో వస్తూ పోతూ ఉంటారు ఇక్కడ మనం చూడవచ్చు ఇక్కడ అలాగే మీరు చూస్తున్నట్టయితే ఇక్కడ మగవారికి వేరే వరుసలో మరియు ఆడవారికి వేరే వరుసలో స్వామివారి ప్రసాదం వడ్డించడం జరుగుతుంది చక్రవర్తి రాజ్యము నేలే రామయ్య తండ్రి మాటకై పదవిని బదలి పడబులకే గెనయ జనులను కావగవచ్చిన మహావిష్ణు అవతారమయ్యాలిని రక్షసుడపహరించితే ఆక్రోషించిచి అమ్మను తెచ్చి అగ్ని పరీక్ష విధించనయ సాగలినింతకు సత్యము కుల సతినే విడనాడెనయ నారాముని కష్టం లోకంలో ఎవరూ పడలే కరుణాహృదయుడు శరణను వారికి అభయమొసగునయ్యా అందరి బంధువయ్యా భద్రాచల రామయ్యా ఆదుకునే ప్రభువయ్యా ఆయోధ్య రామయ్య ఇందాక మనం చెప్పుకున్నట్టుగా స్వామివారి ప్రసాదం ఆడవాళ్ళకు వేరేగా మగవాళ్ళకు వేరేగా వడ్డించడం జరిగింది ఆడవాళ్ళందరికీ కమిటీ హాల్ లోపల వడ్డించడం జరిగింది మనం ఇక్కడ చూడొచ్చు చూడవచ్చు పంచబవటిని ఆ జకి రాముల పర్ణశాల అధిగో గో సీతారాములు జలకముదాటిన శేష తీర్థమది గో రామభక్తితో నదిగా మారిన శబరియ్యా రామభక్తితో నది

అందరి బంధువయ్యా భద్రాచల ఆదుకునే ఆదు పుణే ప్రభువైయ్యామయ్యా అందరి బంధువయ భద్రాచల రామయ్యా సీతారామయ్య చేయూతనిచ్చేవాడయ్య మా సీతారామయ్య కోటలు తీర్చేవాడయ్య కోదండ రామయ్య అంతది బంధువయ్యా భద్రాచల రామయ్య ఆదుకునే ప్రభువయ్య ఆయోచరామయ్య చక్రవర్తి అయి రాజ్యమునే రామయ్య తండ్రి మాటకై పదవిని బది పడవులయా మధులో జనులను కావగవచ్చిన మహావిష్ణు అవతారమయ్య పాలిని రక్షసుడు అపహరించితే ఆక్రోశించనయ అమ్మను తెచ్చి అగ్ని పరీక్ష సాగలి చెనయలిందకు సత్యము చాటగ కులసతి నే విడనాడనయ నా రాముని కష్టం లోకంలోవను పడలే పర్మం చాగంలు అతనికి సరిలేనయ్యా రఈయా కారునారు దయుడు శరనను వారికి అభయము సగునయా అందరి బందువయా